Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు కళ్యాణి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో
పలు గ్రామాల్లో పెట్ల ఉమాశంకర్ గణేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ గతంలో చంద్రబాబు మాయమాటలు చెప్పి గద్దెనెక్కారని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలు 99% పూర్తి చేశారని అన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్లకు కూడా సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే చెందుతుందన్నారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా ఉందో గత పరిపాలనకి ఈ ప్రభుత్వానికి చూడాలి. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అంటే డ్వాక్రా మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తున్నారు. అమ్మ, మీ గ్రామంలో ఎవరికైనా సెల్ ఫోన్లు ఇచ్చారా డ్వాక్రా మహిళకి? చెప్పండి. అయితే నెలకి 2000 రూపాయలు ఇస్తున్నారు, 60 నెలకి 1,20,000 ఇస్తున్నారు. ఎవరికైనా ఇచ్చారమ్మా? ఎవరికి లేదు. ఒక ఉద్యోగం లేదు, 1,20,000 లేదు. అంటే ఇలా లేనిపోని ఆంక్షలు పెట్టారు. ఆడబిడ్డ పుడితే 30,000 ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు. మీ గ్రామంలో ఎంతమంది ఆడబిడ్డలు పుట్టుంటారు, ఎవరికైనా ఇచ్చారని చెప్పి అడుగుతున్నా. అంటే ఈ విధంగా లేనిపోని పెట్టి ఆ రోజు మరి ఆ రోజు తప్పుడు వాగ్దానాలతో ఆ రోజు గద్దె ఎక్కాడు చంద్రబాబు నాయుడు. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అలా చెప్పలేదు. 2 పేజీల మేనిఫెస్టో, కేవలం 2 పేజీల మేనిఫెస్టో 99% చేశాం. ఈ రోజు బ్రహ్మాండమైన పథకాలు, జగనన్న అమ్మఒడి పథకం చేసి మీ అందరికీ తెలుసు. అమ్మఒడి పథకం అంటే ఈ రోజు మన పిల్లలు బడికి వెళ్తే మరి బడికి పంపిస్తున్న తల్లికి 15,000 రూపాయలు మొదటి సంవత్సరం ఇచ్చాం. ప్రభుత్వంలో ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు జగనన్న అమ్మఒడి పథకం మీ గ్రామంలో పార్టీలతో సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మనం ఇస్తున్న సంగతి అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఈ రోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో మన పిల్లలు బడికి వెళ్తే ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. కానీ ఈ రోజు పార్టీలతో సంబంధం లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికీ కూడా ఆదుకుంటున్న సంగతి మీ అందరికీ తెలుసు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.